Hallelujah, praise the Lord everyone. మరి ఒక మంచి రోజులోనికి, మరి యొక్క పునరుత్థానపు దినములోనికి మీ అందరికీ ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో welcome. శుభోదయం. నమ్మకమైన సాక్షియు మృతుల్లో ఉండి ఆది సంభూతుడుగా లేచినవాడును భూపతులకును అధిపతియునైన యేసుక్రీస్తు నుండి కృపా సమాధానము మీకు కలుగును కాక. ఇటు గొప్ప దేవుని మనం కలిగి ఉన్నందుకు మన జీవితాలు ధన్యమైనదిగా భావించుకుందాము. నిశ్చయముగా మీరు దీవించబడిన వారు, నిశ్చయముగా ఆశీర్వాదమునకు వారసులవుటకు పిలువబడిన వారు కనుకనే ఆత్మ చెప్పుచున్న సంగతులను, ఆత్మ ద్వారా ప్రేరేపించబడినటువంటి మాటలను మీరు వినుచున్నారని ప్రభునకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు చెల్లించుదాం. ప్రభు సన్నిధికి వెళ్తున్నప్పుడు ఆయన్ని ఏ విధంగా నువ్వు చూస్తావో అటువంటి ఆశీర్వాదములు పొందుకుంటావు. ఆయన శిష్యులు 12 మంది ఉన్నారు. ఆయన అందరినీ ఒకే రకంగా ప్రేమించగలిగారు. ప్రతి ఒక్కరిని ఏమాత్రము పక్షపాతము లేదు. కానీ ఆయన రొమ్మున ఆనుకుంటూ ఆయనను ఎక్కువగా ప్రేమించింది యోహాను మాత్రమే. మిగతా 11 మంది చెదరగొట్టబడ్డారు. కానీ చివరి ఘట్టం వరకు యోహాను ఆయనతోనే ఉన్నారు. ఈరోజు ప్రభువారు ఒక్కొక్క మనిషిని ఇండివిజువల్గా ప్రేమిస్తున్నట్లుగా, భర్త తన సొంత భార్యను ఏ విధంగా ప్రేమిస్తారో ఆ విధంగా మనలో ప్రతి ఒక్కరిని ఆయన ప్రేమిస్తున్నాడు. కావలసిందంతా నీవు ఆయన హృదయమునకు ఎంత దగ్గరగా ఉండి ఆయన ప్రేమను ఎంత దగ్గరగా గ్రహించగలుగుతున్నావు అన్నది మాత్రమే విషయం. అందులో ప్రభువు వారి నుంచి ఎటువంటి ఎటువంటి ఆక్షేపణ లేదు. కానీ చేయవలసిందంతా మనకు మాత్రమే మిగిలి ఉన్నది కనుక ఆయన హృదయ స్పందనను వినడానికి ఇష్టపడండి. ప్రభు వారితో సమయం గడుపుట అన్నింటికంటే మిక్కిలి భాగ్యముగా ఎంచుకోనండి. కళ్ళు మూసుకొని ప్రార్థనలో ఏకీభవించండి. మహోన్నతుడా, మహాగణుడా, సర్వశక్తిమంతుడా, అల్ఫా ఒమేగా అనువాడా, వర్తమాన భూత భవిష్యత్ కాలములలో ఉన్నవాడా, ఆమేన్ అనువాడా, మీ బంగారు పాదములకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు, స్తోత్రములు, స్తోత్రములు తండ్రి. అబ్బా తండ్రి అని మొరపెట్టుటకు తండ్రి మాకు హక్కును కల్పించిన దేవుడవు తండ్రి. ఎన్నో ఘనమైన నామములు కలిగి ఉండగా తండ్రి, సైన్యములకు అధిపతి యెహోవా అని, ఎలోహీమను, ఎల్రోయి అను ప్రభువ, అనేకమైన గొప్ప నామముల కన్నా మీకు ఇష్టమైన నామము అబ్బా అని పిలుచున్నదే తండ్రి. అట్టి ధన్యతను మాకు ఇచ్చావు తండ్రి. నిజముగా మేము ధన్యులమయ్యా ప్రభువా అంటూ వారి యొక్క జీవితాలను ధన్యతగా భావించుకుని మీ పాద సన్నిధిలో కూర్చునుటకు, మీ మాటలు వినుటకు, ప్రార్థనలో ఏకీభవించుటకు ఇష్టపడుతున్న ప్రతి హృదయాన్ని మీ ప్రేమతో నింపండి ప్రభువ. మీ దయతో, మీ జాలితో, మీ శక్తితో, మీ బలముతో నింపండి, అభిషేకించండి ప్రభు.
ఏడు సంఘముల మధ్య సంచరించుచు కుడి చేత ఏడు నక్షత్రములు పట్టుకొని ప్రభువ మీ నోటి నుండి రెండంచులు గల వాడి అయిన ఖడ్గం ఒకటి బయలుదేరుచుండగా నాయన మీ ముఖము మహా తేజస్సుతో ప్రకాశించుచు సూర్యుని వలె ఉన్నటువంటి ఆ తేజోమయ మహిమను చూడడానికి ప్రభువ మేము దర్శన భాగ్యమునకై వచ్చి ఉన్నామయ్యా అని ప్రభువ ప్రతి ఒక్కరూ ఆ విధంగా నిన్ను చూడగల నేత్రములు తండ్రి దయచేయండి, గ్రహించగల హృదయాన్ని దయచేయండి ప్రభు. మీ సన్నిధిలో మేము మోకరిల్లినప్పుడు ప్రభువా ఈ లోకంలో కావలసినవన్నీ కూడా మా కళ్ళకు మరుగైపోయి కేవలం అంటే అదృశ్యమైన వాటిని వెతకగల తండ్రి మనస్సును దయచేయండి. అదృశ్యమైన వాటిని పొందుకోగల ఆశీర్వాదములు దయచేయండి తండ్రి. అదృశ్యములైనవి ఉన్నవని నమ్ముటకు విశ్వాసమును దయచేయండి ప్రభువ. దృశ్యములైనవి అశాశ్వతములని ప్రభువ, అదృశ్యములైనవి శాశ్వతములని, శాశ్వతమైన వాటికి పరిగెత్తు పాదములను దయచేయండి. మనోహరమైన నీ ముఖదర్శనముకై ప్రభువ వెంపర్లాడుటకు తండ్రి పరిశుద్ధాత్మ శక్తిని దయచేయండి తండ్రి. అనుదినము అనుక్షణము ప్రభువ నీలో జీవించుట ప్రభువ ధన్యతగా భాగ్యముగా ఎంచుకుంటునైనా అనుదినము ద్రాక్షవల్లివైన నీలోని సారమును తీసుకొని ఈ లోకంలో తండ్రి మీ యొక్క ప్రతిరూపముగా బ్రతుకుటకు, మీ సారూప్యంలోనికి మారుటకు సహాయము చేయండి. అప్పుడు నాయన ప్రతి బలహీనత బలముగా మార్చబడుతుందని, ప్రతి అనారోగ్యము ఆరోగ్యముగా మార్చబడుతుందని, ప్రతి బలహీనతలోను మీ బలము పరిపూర్ణమగుచున్నదని, ప్రతి కాడి విరగొట్టబడునని నీ బిడలకు నిశ్చయతను దయచేయండి ప్రభువ. అవిశ్వాసులై ఉండక విశ్వాసముతో ప్రభువ వారికి కావలసినవి పొందుకునే భాగ్యమును దయచేయండి. ప్రార్థనలో ఏకీభవించుచున్నటువంటి ప్రతి ఒక్కరిని పేరు పేరున తండ్రి కుటుంబములు కుటుంబములుగా మీ పాద సన్నిధిలో సమర్పిస్తున్నానయ్యా. ప్రార్థన అవసరతలు అడిగిన ప్రతి ఒక్కరిని ఆశీర్వదించండి, బలపరచండి తండ్రి, దీవించండి. మెండైన దీవెనలు మా కొరకు సమస్తము సమకూర్చి జరిగించుచున్న దేవునికి అసాధ్యములైనవి లేవని, అసాధ్యమైన దేవుని మేము కలిగి ఉన్నామని దృఢ నిశ్చయముతో ప్రభువ వారికి విశ్వాసమును దయచేయండి. ప్రతి ఒక్కరిని ప్రాణాత్మ శరీరములు మీ అందు భద్రపరుస్తూ మీరు వారితో మాట్లాడిన మాట కొరకు ఎదురు చూచి గ్రహించగల హృదయముందో వారిని ఆశీర్వదించమని నా ప్రభును నా రక్షకుడును త్వరలో రానయ్యన యేసుక్రీస్తు అని శ్రేష్టమైన నామంలో అడిగి వేడుకుంటున్నాను పరమ తండ్రి. Amen, amen, amen. God bless you all. Have a great Sunday everyone. Thank you all.